శ్రీరాఘవం దశరథాత్మజమ ప్రమేయం సీతాపతి రఘుకులాన్వయ రత్నదీపం ఆజానుబాహం అరవిందదయాల్తాక్షం రామం నిశాచర వినాశకరం నమామి మన ఇప్పుడు ఈ వీడియోలో ద్వాదశ లగ్నాల వారికి రవిదశ యొక్క ఫలితాలు అంటే రవి ఏ స్థానాల్లో యోగిస్తాడు ఏ స్థానాల్లో యోగించడు అన్నది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా అసలు రవి అంటే ఏంది రవి యొక్క కారకత్వాలు ఏంటి అన్నది మనం ఇప్పుడు తెలుసుకుందాం రవి కారకత్వాలు చేతశుద్ధి రమాభి మాన జనకాత్మారోగ్యత శక్తిధి కార్యోజాంశి కటు ప్రభావ దహనో ఉష్ణోక్షుష్ు మర్తప్య రాజ్యం రక్త పటుచతుష్పాదుతృణే ముక్తాకాపోవృద్ధత వ్యోమేక్ష శుచిరక్త కంటకతరు జ్ఞానోదయే భారవే ఇది భావమంజరి నలభై రెండవ శ్లోకంలో చెప్పబడింది ఇతరులకు అపకారం కోరని మనశుద్ధి ధన ప్రాధాన్యం అధికమైన ఆత్మాభిమానం తండ్రి ఆత్మ ఆరోగ్యము శక్తి బుద్ధి బలము కార్యనిర్వహణ శక్తి ఓజస్సు కటువుగా ప్రవర్తించడం కారం అంటే మిరియాల కారానికి రవి మిరపకాయ కారానికి కుజుడు కారకుడు ఇతరులపై ప్రభావం చూపగలగడం అగ్నిశక్తి ఉష్ణశక్తి ఆరోగ్యకరమైన ఉష్ణశక్తికి రవి అయితే వేడి అధికం చేయడానికి కుజుడు కారకుడు కంటి అనారోగ్యము మనుషులను పరిపాలించడం రాజ్యము ఎర్రని బట్ట అంటే ఎర్రని వస్త్రము పశుబలము గడ్డి పత్రహరితానికి సూర్యకాంతి కారణమని వైజ్ఞానికుల యొక్క వివరణ ముత్యాలు బహుగ్రంధ బహు గ్రంథకర్తల అభిప్రాయం ప్రకారం ముత్యాలకు చంద్రుడు అధిపతి గ్రహాలకు చెప్పబడిన అల్ప ముత్య రత్నాలలో శుక్రునికి ముత్యం కూడా చెప్పబడింది ఆకాశంపై ఆధిపత్యం ఉంటుంది ఖగోళ పరిజ్ఞానం ప్రకారం ఆ పరిజ్ఞానం ఉన్న వాళ్ళకి రవి యొక్క బలం అనేది చాలా అవసరం పెద్ద మనిషిగా వ్యవహరించడం పైకి చూడడం అంటే తప్పు చేసిన వాడు అధైర్యవంతుడు నేల చూపులు చూస్తాడు గర్వం కలవాడు పై చూపులు చూస్తాడు ఇది అధికమైన ఆత్మవిశ్వాసానికి ప్రతీక కాబట్టి ఆత్మకారకుడు రవి అని అంటారు పవిత్రత ఎరుపు రంగు ముళ్ళు చెట్లు ముళ్ళ చెట్లు జ్ఞానోదయము పలువురు చెప్పిన విషయాలన్నింటినీ సమన్యాత్మకంగా ఆలోచించి కొత్తదనంతో కూడిన ఆలోచనను పొందడం రవి కారకత్వాలకు చెందింది భావంజరి గ్రంథకర్త ముకుందేవికి అభిప్రాయం ప్రకారం కాళిదాసు ఉత్తర కాలామృతాన్ని అనుసరించి వనపర్వత వ్యవహారం పశు భయము లోక వ్యవహార నైపుణ్యము రాజాదరాజుగా ఉండడం శిరో రోగం అంటే తులాలగ్నంలో రవి ఇంకా బలహీన శత్రు క్షేత్రంలో క్షేత్రాల్లో లగ్నంలో రవి ఉన్నప్పుడు తరచూ శిరోవేదన అనేది కలుగుతుంది సోరాష్ట్ర దేశాధిపత్యము మధ్యాహ్న కాలంలో జన్మించిన వారికంటే దశమంలో బలం కలిగి ఉండడం నదీ తీర నివాసము దీర్ఘ కోపం అంటే రవి కోపం అనేది పైకి కనిపించదు కుజుని యొక్క కోపం అనేది దాచుకోలేడు అయినా పొగిడితే క్షమించడం మొదలైన విశేషాలు ఉంటాయి ఇంకా అతిదీక్షమైన తీక్షణమైన స్వభావము దుర్గా నిర్మాణము ఆత్మరక్షణకు సంకేతం సహజ బలము శివ ఉపాసన ధైర్యము రాజాశ్రయము ప్రభుత్వ ఉద్యోగానికి సంకేతం అంటే రవి బలం రవి బలంగా ఉన్న వాళ్ళకి ప్రభుత్వ ఉద్యోగం వచ్చే అవకాశాలు ఉన్నాయి దుష్టత్వం అంటే నాయకత్వ లక్షణాలు ఉన్నప్పుడు కొన్ని దుష్ట చర్యలు కూడా తప్పవు కదా మరి భూమి రుచి జ్ఞానము పిరికి అంటే ధైర్య కారకత్వం పెరిగిదనానికి కారకత్వం రెండూ కూడా పరస్పర విరుద్ధంగా కనిపిస్తుంది కానీ సింహానికి రవి అధిపతి సింహలగ్న జాతకులలో పైకి చాలా గంభీరంగా ధైర్యంగా కనిపిస్తూ లోపల పిరికిదనం కలిగి ఉండడాన్ని గమనించవచ్చు ఈ ఘర్షణాత్మక స్వభావం వల్ల భయాలను లోపల దాచుకోవడం వల్ల వారిలో త్వరగా హృదయ రోగం అంటే హార్ట్ ప్రాబ్లం రావడానికి మనము గమనించవచ్చు మానవలోకం అంటే వ్యయంలో రవి ఉన్నప్పుడు మళ్ళీ మానవులుగానే జన్మించే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి మరో విశేషం ఏమిటంటే రవి బలంగా ఉన్నవారు మానవలోక సంబంధ విషయాలపై అధిక శ్రద్ధ చూపిస్తూ మానవత్వం కలిగి ఉంటారు చతురంగా చతురంగా ఉండే పదార్థాలకు అధిపతి ఎముకలు ప్రలాపం అంటే గర్వంగా మాట్లాడడం ఉదరం రాశికారకత్వలో ఉదరస్థానీయం సింహం అని ఒక పక్షం దానికి అధిపతి రవి ఉత్సాహము ఆయనము ప్రశ్నలో నవాంశ లగ్నాధిపతి రవి అయినప్పుడు ప్రశ్న ఫల కాలపరిమితి ఆరు మాసాలు ప్రయాణము పిత్తము ఎండలో ఉంటే త్వరగా పైత్యం అనేది చేస్తుంది తాపము కర్రలు సకల దేశాధీశ్వరత్వము ఆభరణాలు అంటే వి రవికి సంకేతాలు హస్వము అంటే సింహలగ్నం వారు కొంచెం పొట్టిగా ఉంటారు రాగి అంటే ఆరోగ్యం భాస్కరాది అని సాంప్రదాయం ఉదయాన్నే రాగి చెంబులో నీళ్లు తాగడం ఆరోగ్యదాయకం రాళ్ళు రాజులు సామ్రాజ్యంలో రాళ్లతో కోటలు నిర్మించేవారు రవి గ్రహరాజు పగడం గ్రహాలకు అల్పమూర్చ అల్పమూల్య రత్నాలలో రవికి పగడం అనేది చెప్పబడింది రవికి సంబంధించిన రత్నం కెంపు తూర్పు దిక్కుకు అధిపతి రవి బలంగా ఉన్నప్పుడు జన్మ ప్రదేశానికి తూర్పును నివసిస్తే వీళ్ళు బాగా రాణిస్తారు శత్రువులను స్వాధీనం చేసుకోవడం సత్వగుణము యోగ్యత కలిగి ఉండడం రక్తచందనం అంటే రవికి పూజలో రక్తచందనం ఉపయోగిస్తారు రవి దోష పరిహారానికి దానం చేస్తారు ఇవి రవి యొక్క కారకత్వాలు తర్వాత సర్వదశ మహా సామాన్య విశేషాలు అంటే అన్ని దశలు సామాన్యంగా ఏ విధంగా ఉంటాయి దశానాథ్రుని క్షేత్రాన్ని బట్టి ఫలితాలు దశానాథుడు ఉచ్చను పొందితే ఆ గ్రహదశలో గొప్ప అధికారము కీర్తి ధనము అధిక విద్య సుఖం అనేవి కలుగుతాయి స్వక్షేత్రంలో ఉంటే ఆ గ్రహ దశలో దైవచింతన కార్యాచరణ ఆరోగ్యము కొంత ధనము అనేవి కలుగుతాయి అధిక మిత్ర క్షేత్రంలో ఉంటే ఆ గ్రహ అధికారుల యొక్క ఆదరము అధికార సుఖం అనేది కలుగుతుంది మిత్రక్షేత్రంలో ఉంటే ఆ గ్రహ దశలో అభివృద్ధి అధికారము పూజ్యత అనేవి కలుగుతాయి సమక్షేత్రంలో ఉంటే విద్య ధనము ఆధ్యాత్మిక చింతన అనేవి కలుగుతాయి శత్రు క్షేత్రంలో ఉంటే ఆ గ్రహదశలో దుఃఖము కలుగుతుంది దశానాథుడు నక్షత్ర సంధిలో ఉంటే అతని దశలో దుఃఖాలు వ్యాధులు కలుగుతాయి ఛాయాగ్రహాలు స్థానాల్లో కేంద్ర కోణాల్లో ఉంటే శుభ ఫలితాలని ఇస్తాయి దశానాథుడు చంద్రుడి నుంచి సంపత్తు క్షేమ సాధన మిత్రతారల్లో ఉంటే ఆ గ్రహం శుభ ఫలితాన్ని శుభ ఫలితాన్ని ఇస్తుంది చంద్రస్థితి రాశి మిత్ర ఉచ్చ ఉపచయ కోణ సప్తమాలైతే ఆ గ్రహము శుభ ఫలాన్ని ఇస్తుంది విపత్తార ప్రత్యక్తార నైదన తారల్లో ఉన్న గ్రహ గ్రహదశలు తమ దశలో పాప కలిగి చేస్తాయి తర్వాత రవి మహాదశా ఫలితాలు రవి తన దశలో ఇచ్చే సామాన్యమైన ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అంటే రవి మహాదశా ఫలితాలు రవి లగ్నాన్ని నుండి కేంద్ర కోణాల్లో కానీ స్వక్షేత్ర ఉచ్చమి క్షేత్రాల్లో కానీ ఉంటే అంటే తాను ఉన్న కేంద్ర కోణాలు అంటే ఒకటి నాలుగు ఏడు పది ఐదు తొమ్మిది స్థానాల్లో కానీ స్వక్షేత్రంలో కానీ అంటే రవికి స్వక్షేత్రం సింహరాశి ఉచ్చక్షేత్రము మేషరాశి మిత్రక్షేత్రాలు అంటే రవికి మిత్రక్షేత్రాలు మృశ్చికము ధనస్సు మీనము సమక్షేత్రాలు మిథనము కన్య ఈ ఇందులో ఉండి శుభగ్రహ వీక్షణ కలిగి ఉంటే వారికి ప్రభుత్వ ఉద్యోగము పరిపాలన ప్రభుత్వ ప్రభుత్వం ద్వారా సన్మానము ధనధాన్య వృద్ధి పితృ సౌఖ్యము అంటే రవి పితృకారకుడు కాబట్టి వారికి పితృ సౌఖ్యం కలుగుతుంది తండ్రి ద్వారా ధన వస్తు ప్రాప్తి కలుగుతుంది అంటే తండ్రి ద్వారా ఆస్తి అనేది వారికి బాగా కలిసి వస్తుంది ఆరోగ్యం ఉంటుంది అంటే ఆరోగ్యం భాస్కర్ ఆదిత్య అని అన్నారు కదా అంటే ఆరోగ్యానికి కారకుడు రవి కాబట్టి ఆరోగ్యం చాలా బాగుంటుంది నేత్ర సుఖం ఉంటుంది అంటే నేత్రాలకు కూడా కారకుడు రవి కాబట్టి అంటే కుడి కన్నుకు రవి ఎడమ కన్నుకు చంద్రుడు కారకుడు కాబట్టి నేత్రాలు కూడా చాలా అందంగా ఉంటాయి విశేషమైన ఖ్యాతి కలుగుతుంది అంటే పేరు ప్రఖ్యాతులు కలిగి ఉంటారు ఒకవేళ రవి శత్రుక్షేత్రాల్లో ఉంటే అంటే రవికి శత్రుక్షేత్రం ఏంటి తులలో కానీ మకరంగలో కానీ కొమ్మంలో కానీ ఉన్న షష్టాసమేలు అంటే కానీ ఆరులో కానీ ఎనిమిదిలో కానీ పన్నెండులో కానీ ఉన్న నీచక్షేత్రం అంటే నీచక్షేత్రం మనం ఇంత ఇంతకుముందు చెప్పుకున్నాం నీచక్షేత్రం అంటే తులలో ఉన్న పాపగ్రహ దశ దృష్టి కానీ సంబంధం పొందితే అంటే రవిగే ఒక పాపగ్రహం ఆ రవికి ఇంకా పాపగ్రహాలైన కుజుడు కానీ శని కానీ రాహు కానీ ఈ కే గ్రహాలతో సంబంధం ఉన్న అంటే ఆ గ్రహాలతో కలిసి ఉన్న ఆ గ్రహాల యొక్క దృష్టి ఉన్నా కూడా వాడికి రవి దశలో జ్వరం కానీ శరీర పీడ కానీ కంటికి అనారోగ్య రావడం కానీ అగ్ని వల్ల అంటే ఉష్ణానికి కారకుండా రవి కాబట్టి అగ్ని వల్ల జంతువుల వల్ల ఆపద ఇప్పుడు జంతువులు అంటే ఇప్పుడు ఈ కాలంలో వాహనాలు అన్నమాట వాహనాల ద్వారా ప్రమాదాలు కానీ శత్రువృద్ధి కానీ ఉద్యోగ భంగం కానీ తండ్రి విషయంలో విచారం కానీ చిక్కులు కానీ భోజన సౌక్యం లేకపోవడం కానీ అంటే సరైన సమయానికి భోజనం లేకపోవడం కానీ ఎక్కువగా ధన వ్య డబ్బులు కాచుకోవడం కానీ శత్రువుల వల్ల ధన నష్టం కానీ జరిగే అవకాశం అనేది ఉంది ఇప్పుడు మనం రవి వివిధ రాసుల్లో రవి ఉండగా రవి దశలో కలిగే ఫలితాలు ఏ విధంగా ఉంటాయనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం వివిధ రాసులలో రవి ఉండగా రవి దశలో కలిగే సామాన్యమైన ఫలితాలు మేషంలో రవి ఉంటే అది మేషానికి రవి ఉచ్చస్థానం కాబట్టి అధికారచే వచ్చే గౌరవించబడతారు కీర్తి పుణ్యకార్య చరణం అనేది కలుగుతుంది వృషభం అనేది శత్రు క్షేత్రం కాబట్టి దుఃఖము దేహ బాధ ధన వాహన భార్యాపుత్ర సంబంధమైన అశుభ ఫలితాలు అనేవి కలుగుతాయి మిథునంలో ఉంటే మిథునం అనేది సమక్షేత్రం కాబట్టి విద్యారచనలు పురాణ ఇతిహాసాదులందు ఇష్టం కలగడం వ్యవసాయ వ్యాపారాల్లో లాభము ధనధాన్య వృద్ధి గౌరవం అనేది కలుగుతాయి కర్కాటకంలో ఉంటే ధనము గౌరవము సుఖానుభవము అస్థిర త్యాగుణము గొప్పవానిగా ఖ్యాతి భార్యా వ్యతిరేకమవడం అనేది జరుగుతూ ఉంటుంది అంటే కర్కాడం కూడా మిత్రక్షేత్రమే సింహం అంటే స్వక్షేత్రం స్వక్షేత్రంలో రవి ఉంటే భార్యాపుత్రులతో సుఖం అనేది ఉంటుంది అధిక ధనము కీర్తి అనేవి కూడా కలుగుతాయి ఇక కన్యలో ఉంటే కన్య కూడా సమక్షేత్రమే అంటే కన్యారాశికి రాశికి అధిపతి బుధుడు బుధుడు రవికి సమక్షేత్రం కాబట్టి భగవత్ పూజ పోయిన సంపద లభించడం సన్మానాలు అనేవి కలుగుతూ ఉంటాయి తుల తుల అనేది రవికి నీచ రాశి కాబట్టి తను ఉన్న స్థలాన్ని వదిలి వేరే దగ్గరికి వెళ్తాడు అంటే కొందరికి విదేశయానం కూడా చేస్తారు విదేశయానము చోరాగ్ని బాధలు భార్యకు సంతతికి బాధలు కలగడం జరుగుతాయి వృచ్చికం వృచ్చికం అనేది మిత్రక్షేత్రం కాబట్టి నాస్తికత్వము శస్త్రచికిత్సలు మానసికమైన శారీరక బాధలు కూడా కొంచెం కలిగే అవకాశం ఉంది ధనసులో ఉంటే శాస్త్ర పాఠవం విద్వాంసులతో కలియక కీర్తి భార్యాపుత్రులతో సుఖజీవనము అధిక సంపదలు కలుగుతాయి ఇక మకరంలో ఉంటే గొప్ప సౌఖ్యము అధిక దుఃఖము పక్షవాతాది అనారోగ్య సమస్యలు ఉంటాయి అంటే మకర కుంభాలు రవికి శత్రు క్షేత్రాలు కాబట్టి సుఖాన్ని పొందినా కూడా కొంచెమే ఉంటుంది అధిక దుఃఖము అనారోగ్య సమస్యలు కూడా ఉంటాయి కుమ్మల్లో ఉంటే అసలు సుఖమే లేకపోవచ్చు మానసికమైన దుఃఖం కలుగుతుంది భార్య ధనము సంతతి వారికి మొదలైన వారికి అశుభ ఫలితాలు కలిగే అవకాశం ఉంది ఇక మీనం అనేది మిత్రక్షేత్రం కాబట్టి వివిధ రకాలైన సుఖాలు కలుగుతాయి ఎక్కువ ధనము దైవారాధన అనేది వీళ్ళు ఎక్కువగా చేస్తారు ఇక మనం లగ్నాల వారిగా అంటే ద్వాదశ లగ్నాల వారికి ఏ స్థానంలో రవి ఉంటే ఎలాంటి ఫలితాలు ఇస్తాడు అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం ముందుగా మేషలగ్నం మేషలగ్నం వారికి రవి దశ ఫలితాలు మేషలగ్నం వారికి రవి పంచమాధిపతి రవి ఒకటి నాలుగు ఐదు తొమ్మిది ఈ స్థానాల్లో ఉంటే బాగా యోగిస్తాడు అంటే మేష లగ్నం వారికి రవి జన్మంలో కానీ చతుర్థమైన కర్కాటకంలో కానీ పంచమైన సింహంలో కానీ నవమైన ధనుసు రాశిలో ఉంటే రవి బాగా యోగిస్తాడు ఈ లగ్నానికి రవి పంచమాధిపతి అని చెప్పాడు కాబట్టి అసలు పంచమాధిపతి అంటే ఏంటి అసలు పంచమంలో ఏమే ఉన్నాయి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం సంతానం పితృపుణ్యరాజసచివా సౌశల్యశిల్పామనో విద్యాగర్భవివేకచ్యాతదా మాంగళ్య పత్రాంబరే నానామ్యమహాప్రయోగ పతృవిత్తేధురాచిన్క్రమం త్రాంతమూలకలబ్ధభాగ్యవిభవో వారాంగనలింగనం గాంభీర్యం ఘనతారహస్య వినయో వృత్తాంత సంలేఖనం క్షేమస్నేహప్రబంధకావ్యరచనా కార్యప్రవేశయోధర మంత్రోపాసన సుప్రసన్న విభాచన్న ప్రధానాంతత పుణ్యసత్ప్రిచార మంత్రజపక ప్రాజ్ఞా సమాలోచనే విత్తో పాయ మృదంగ వాద్య సుమహత్సంతోష పాండిత్యక పారం పార్య సమాగతంతో సచివ స్థానం భవే పంచమం అంటారు అంతే ఇందులో ఏముంది పంచమంలో సంతానం తండ్రి చేసిన పుణ్యము మంచి స్వభావము శిల్పము మనస్సు విద్య గర్భము వివేకం అడుగుంటే గొడుగు అంటే రాజరాంచనం మంచి కథలు శుభలేఖలు బట్టలు కోరికలు కోరికలు తీర్చుకోవడం పితృధనము దూరదృష్టి మూలక భాగ్యము గాంభీరము గొప్పతనము రహస్యాలు వినయము వార్తలు రాయడము క్షేమము స్నేహము కావ్యరచన కార్యాచరణము మంత్రోపాసనచే కలిగిన వైభవము పాపపుణ్యాల విమర్శల విమర్శ తెలివి సరైన ఆలోచన ధనార్జనకు తగిన ఉపాయము మృదంగాది సంగీత వాద్యాలు సంతృప్తి పాండిత్యము వంశ పారంపరాగతమైన మంత్రప మంత్రిపది మొదలైన విషయాలు ఈ పంచమ భావంలో ఉంటాయి మనం ఇప్పుడు ఈ వీడియోలో మీన లగ్నం వారికి రవిదశ యొక్క ఫలితాల గురించి మనం తెలుసుకుంటున్నాం అంటే రవి యోగిస్తాడా యోగించడా లగ్నం వారికి రవి షష్ఠాధిపతి అసలు షష్ఠమంలో ఏమేమి ఉన్నాయి రోగం విఘ్నం యుద్ధ ప్రీతి యుద్ధం వల్ల కలహం వల్ల వచ్చే సంపద మీనమామలు కఫగ్రంథులు క్రూర కర్మ ఉన్మాదము స్ఫోటకము శత్రుత్వము లోపము అస్వస్థత రాజపుండు తిండి కోసం పడే కష్టం కష్టం అనేది ఉంది రుణము అపవాదు శత్రువుల సంతోషము ఉష్ణము దెబ్బలు చిత్తక్లేశము పలు విధాలైన బాధలు ఎక్కువ మందితో ద్వేషం నేత్రరోగం యాచకత్వము అకాల భోజనం కళాభ్రంశం ముఖం కల కళాతపడం జ్ఞాతులతో విరోధ భయం అంటే బంధువులతో విరోధం లాభం కోసం పడే కష్టము విషము అతిశూల బంధనము తన కీర్తిని కాపాడుకోవడము మూత్రవ్యాధి అతిసారము షడ్ర షడ్రసాలు నింద సేవ దొంగతనము కష్టం కారాగ్రహము సోదరులతో కలహము మొదలైన అంశాలు భావంలో పరిశీలించాలి ఇక మీన లగ్నానికి షష్టామాధిపతి అయిన రవి మూడు ఐదు ఆరు తొమ్మిది పది పదకొండు స్థానాల్లో మంచి శుభ ఫలితాలు ఇస్తాడంటే ఈ స్థానాల్లో రవి ఉన్నట్లయితే ఆ జాతకులకు ఆ దశలో మంచి ఫలితాలు అనేవి కలుగుతాయి ఇక మనం ఒకదాని తర్వాత ఒకటి మనం తెలుసుకుందాం మీనము లగ్నమై లగ్నంలో రవి ఉంటే పీడ ధన వ్యయం మొదలైనవి కలుగుతాయి ఈ ద రవి దశ ఫలించదు కానీ రూపవంతుడు ఖ్యాతికల పురుషుడు అవుతాడంటే ధర్మ చరణ చేస్తూ ఉంటాడు దైవభక్తి కలవాడుగా ఉంటాడు దైవభక్తి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది ద్వితీయమందు రవి ఉన్న ఎడల ధనము ఆర్జించినను కూడా డబ్బులు అనేది నిలవదు ఈ రవి దశలో స్వల్పంగా శరీరానికి నలత అనేది చేస్తుంది మీన లగ్నం వారికి తృతీయంలో రవి ఉంటాయి అంటే మీనం మేషం వృషభం అంటే తృతీయంలో ఉంటే సోదర సహకారం అనేది చాలా తక్కువగా ఉంటుంది కొంచెం ఈ దశ యోగించదు అని చెప్పవచ్చు సామాన్యమైన యోగాన్ని కలుగజేస్తుంది చతుర్థంలో నాలుగవ స్థానంలో రవి ఉన్న విద్యా భూమి వాహనాలు స్వల్పంగా ఉంటాయి ఈ రవి దశ అనేది చాలా స్వల్పంగా యోగిస్తుంది పంచమంలో రవి ఉంటే అంటే పంచమం ఏమైంది మీనం మేష మిదురం కర్కాటకమైంది కర్కాటకం మిత్రక్షేత్రం అయింది మిత్రక్షేత్రంలో ఉంటే సంతానం సౌక్యం అనేది ఉండదు కానీ రవి దశ బాగానే యోగిస్తుందని చెప్పవచ్చు షష్టమంలో రవి దశ యోగించదు కానీ మొత్తం మీద జాతకునికి ఆయుర్భాగ్యాలు అనేది అంటే ఆయుష్ అనేది గట్టిగానే ఉంటుంది అంటే షష్టమాధిపతి షష్టమంలోనే ఉంటే ఆరోగ్యం అనేది ఉంటుంది సప్తమంలో రవి ఉన్న ఆరోగ్య భంగం కలుగుతుంది మూలకంగా విచారం కలుగుతుంది ప్రాప్తి స్వజన విరోధ అంటే సొంత వాళ్ళతోనే గొడవలు కలుగుతాయి రవి దశ మిశ్రమ ఫలితాలని ఇస్తుంది అష్టమంలో రవి ఉన్న ఈ దశ అనేది అస్సలు యోగించదు అనేక కష్టాలు అనేవి కలుగుతాయి నవమంలో అంటే భాగ్యస్థానంలో రవి దశ అనేది బాగా యోగిస్తుంది ఆయురారోగ్యాలు ఆరోగ్యాలు కలుగుతాయి సంపూర్ణంగా ఈ దశ అనేది యోగిస్తుంది దశమంలో రవి ఉంటే ఈ దశ అనే ఈ రవి దశ బాగా యోగిస్తుంది ధనము స్వల్పంగాను ఖ్యాతి విశేషంగాను ఉంటుంది ఏకాదశంలో రవి ఉంటే స్వల్పంగా యోగిస్తుంది శత్రువుల వల్ల కొంత బాధ కలిగి చివరికి జయాన్ని పొందుతారు ద్వాదశంలో అంటే పన్నెండవ స్థానంలో రవి ఉంటే అసలు రవిదశ అనేది యోగించదు శత్రువులో పెరుగుతారు రోగాలు పెరుగుతాయి అధికంగా రుణాలు చేయవలసిన పరిస్థితి అనేది ఏర్పడుతుంది ద్వాదశ లగ్నాల వారికి రవి చెడు స్థానాల్లో ఉన్నప్పుడు ఏదైనా ఇతి బాధలు పెడుతూ ఉన్నప్పుడు రవి దోషాలు తొలగడానికి శాంతి పరిహారానికై వీలుంటే ప్రతిరోజు కూడా సూర్యోదయ సమయంలో సూర్యుడికి ఆదిత్య ఉదయ పారాయణం అనేది చేసుకోవాలి ప్రతి ఆదివారం ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో అంటే దీన్ని రవి హోరా అని అంటారు ఆ సమయంలో రవికి ఒక పదకొండు ప్రదక్షిణలు చేసుకోండి పదకొండు ప్రదక్షిణలు రవి యొక్క ధ్యాన శ్లోకాన్ని చదువుకోండి ధ్యాన శ్లోకం అంటే అది మనం ప్రతి పంచాంగంలోనూ ప్రతి ఆలయాల్లో కూడా అక్కడ రాసే ఉంటుంది దాన్ని మళ్ళీ మీకు ఇప్పుడు చెప్తాను జపాకుసుమ సుమ క జపాకు సంకాషం కాశ్యపేయం మహాదితం తమోరం సర్వ పావజ్ఞం ప్రణతోస్మి జివాకరం అనే మంత్రాన్ని ఇది ధ్యాన శ్లోకం పురాణ శ్లోకం కాబట్టి దీన్ని చదువుకుంటే మంచి ఫలితాలు వస్తాయి దీన్ని ఒక ఆరు వారాలు చదువుకోండి ఆరు వారాల తర్వాత ఆరో వారం కానీ ఏడో వారం కానీ సూర్యుడికి పూజ చేయించుకోండి అష్టోత్తర నామావళి చేయించుకొని ఒక కేజీ కానీ రెండు కేజీలు కానీ గోధుమ పిండి దానం చేయండి అంటే సూర్యుడికి ఇష్టమైనది గోధుమలు కానీ ఈ కాలంలో ఎవరు కూడా గోధుమలు తయారు ఇవ్వటం లేదు కాబట్టి చివరిగా గోధుమ పిండి దానం చేసిన ఎర్ర పూలతో అర్చన చేసిన ఎరుపు వస్త్రాలు దానం చేసిన కూడా ఆ యొక్క రవి దోషాలు అనేవి తొలగిపోతాయి మరియు విశేషంగా మాఘమాసంలో వచ్చే రథసప్తమి రోజున సూర్య సూర్యుడికి సూర్యుడి యొక్క పూజ చేసుకున్నా కూడా మంచి ఫలితాలు వస్తాయి అంతేకాకుండా గోధుమ పిండితో చేసిన రొట్టెలు ఆవుకు కానీ కుక్కలకు కానీ పెట్టినైతే కూడా అనారోగ్య సమస్యలు అనేవి తొలగిపోతాయి ఈ దశలో ముఖ్యంగా రవి పితృకారకుడు అంటే తండ్రి పిద పిల్ల తండ్రి చిన్నత చిన్నత కారకుడు కాబట్టి ఈ దశలో వాళ్ళతోని ముఖ్యంగా గొడవలకు వెళ్ళకండి వాళ్ళతోని సామరస్యంగా ఉండడా ఉండండి గ్రహాలు ఎక్కడో లేవండి ఇంట్లోనే మన ఇంట్లోనే ఉన్న గ్రహాలన్నీ కూడా రవి పితృకారకుడు చంద్రుడు మాతృకారకుడు కుజుడు సోదరకారకుడు బుధుడు మేనమావలకు మేనత్తలకు కారకుడు గురువు అంటే గురుదేవుడు శుక్రుడు భార్య కారకుడు కాబట్టి ఆ దశ బాలైనప్పుడు ఆ బంధువులతో గొడవలు పెట్టకో పెట్టుకోకుండా ఉంటే చాలా మంచి ఫలితాలు వస్తాయి మీరు ఎన్ని పూజలు బయట చేసినా కూడా ఇంట్లో వాళ్ళతో గొడవ పెట్టుకుంటే ఆ గ్రహాలు ఇచ్చే ఫలితాలు వాళ్ళు ఇవ్వరు కాబట్టి ఇంట్లో వాళ్ళతో కూడా మంచిగా సఖ్యంగా మెలగండి ఆ లగ్నానికి లగ్న పంచమ నవమాధిపతి ఒకవేళ రవి అయితే వీళ్ళు కెంపును ధరించవచ్చు అంటే రవికి కెంపు అనేది చెప్పబడింది కాబట్టి కెంపుని ధరిస్తే మంచి ఫలితాలే వస్తాయి